వీడియోలో మనము మిరపలో వచ్చి ఫస్ట్ స్ప్రేయింగ్ ఏం చేసుకోవాలి, అదేవిధంగా మిరప తోట నాటిన పది నుండి పదిహేను రోజుల మధ్యలో మనకి వేరుపురుగు సమస్య అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఆ వేరుపురుగుని ఏ విధంగా కంట్రోల్ అయితే చేసుకోవాలి, అదేవిధంగా అకాలంగా కురుస్తున్న వర్షాలకు వచ్చేసి మిరప తోటలు అయితే చాలా వరకు అయితే చనిపోవడం అనేది జరుగుతుంది. సో దానికి తగ్గట్టు ఎలాంటి మా మా జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. ప్రతి ఒక్క స్ప్రేయింగ్ వచ్చేసి మీకు ఎపిసోడ్ వైజ్గా అయితే తెలియపరుస్తూ ఉంటాను అనమాట. సో నేను ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి నేను మీకు ఈ ఎపిసోడ్ వన్లో అయితే మీకైతే తెలియజేస్తాను. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో మనం తోట పెట్టి ఎగ్జాక్ట్గా ఇవాళ నుండి ట్వెల్వ్ డేస్ అయితే అవుతుందన్నమాట. సో మనమైతే ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే చేస్తామన్నా. సో మొదటి స్ప్రేయింగ్ వచ్చేసి మనకి ఇప్పుడు దగ్గర దగ్గర వా వారం రోజుల నుండి అయితే మనకి తుఫాన్లు అనేది వర్షాలు అయితే విపరీతంగా అయితే పడతా ఉన్నాయి అనమాట. సో అందుకు మూలంగా మిరప తోటలు అయితే చాలా వరకు అయితే డ్యామేజ్ అయితే అవుతా ఉన్నాయి, కాండం కుళ్ళు వేరుకుళ్ళు సమస్యలు వచ్చి. అదేవిధంగా ఇప్పుడు ఉన్న సమస్య ఏంటిదంటే మనకి లైట్గా ముడత అనేది ఉంది, అదేవిధంగా మొక్క అనేది హెల్దీగా గ్రోతింగ్ అయితే రావాలి, అదేవిధంగా ఉధృతి, అదేవిధంగా లైట్గా మనకి ఈ నల్లి ఉధృతి అనేది ఉంటుంది. కాబట్టి నేను నార్మల్గా ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా ఈరోజు అయితే. సో నేను స్ప్రేయింగ్ చేసే మందులు వచ్చేసి కనుక మీకు తెలియపరుస్తా ఉన్నాను అనమాట ఇప్పుడు ఈ వీడియోలో అయితే. మొదటగా వచ్చేసి మనకి ఈ మోనో అనేది తీసుకురావడం అనేది జరిగింది. మోనోక్రోటోపాస్ వచ్చేసి థర్టీ సిక్స్ పర్సెంట్ ఎస్ఎల్ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఈ మోనో స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ముడత అనేది పోతుంది, అదేవిధంగా ఏమైనా పురుగు సమస్య ఉన్నా, అదేవిధంగా నల్లి సమస్య ఉన్నా అయితే మనకైతే ఈ పిండి నల్లి సమస్య లాంటివి ఉన్నా సరే దీంతో క్లియర్ అవుతుంది అనమాట. అదేవిధంగా దీంతో మనకి చాలా గ్రీనిష్గా అయితే గ్రోతింగ్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడైనా సరే ఏడు రోజులు కానీ ఏడు ఎనిమిది రోజులు కానీ మనం అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి వర్షాలు పడతా ఉన్నది కానీ ఒక టూ త్రీ డేస్ మనకైతే స్ప్రేయింగ్ అయితే గ్యాప్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మొక్క తానంతగా తనే గ్రోతింగ్ వచ్చిన దాని తర్వాత ఎలాంటి మందులు అనేది స్ప్రే చేయండి అనమాట. సో మేజర్గా కింద వేర్లు అనేవి అంటే కొత్త వేర్లు పుట్టిన దాని తర్వాత మొక్క అనేది మళ్ళీ గ్రోతింగ్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ గ్రోతింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అయితే అవుతుందో అప్పుడు మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేయండి చేయండి అనమాట. సో వేస్ట్గా మీరు స్ప్రేయింగ్ చేసినా సరే అదైతే రిజల్ట్ అయితే ఉండదు. సో కాబట్టి అనవసరంగా అలాంటి దాని మొక్క అనేది దాని అంతర్గత గ్రోతింగ్ వచ్చిన దాని తర్వాత మీరు ఎలాంటి మందుని అయితే స్ప్రే చేయండి అనమాట. సో ఈ మోనోతో పాటు నేనైతే ఇంకొకటి వచ్చేసి ఈ మన సల్ఫర్ ఎయిటీ పర్సెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది అనమాట. సో మోనో ఇది మన మట్టి సల్ఫర్ అయితే అంటూ ఉంటారు రైతులందరూ. సో ఇది పురాతన మన తాతలు ముత్తాతల నుండి వీటిని అయితే ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే స్ప్రే చేస్తూ ఉంటారు అన్నమాట. సో ఈ సల్ఫర్ వచ్చేసి మనకి క్రింది ముడతకు గాను, అదేవిధంగా మొక్కల పైన ఏదైనా మనకి ఇప్పుడు ఈ దశలో కనుక మనకి ఫ్లవరింగ్ అనేది అవసరం లేదు కాబట్టి ఫ్లవరింగ్ ఏది వచ్చినా సరే ఇది స్ప్రే సల్ఫర్ స్ప్రే చేయడం వల్ల మనకైతే ఫ్లవరింగ్ అనేది డ్రాపింగ్ అయితే అవుతుందన్నమాట. అదేవిధంగా ఇది మనకి ఫంగిసైడ్ కింద అయితే వర్కింగ్ వర్క్ అయితే చేస్తుంది అనమాట ఇది సల్ఫర్ అనేది. దాంతోపాటు ఇప్పుడు అకాలంగా మనకి వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. సో కాబట్టి మిరప తోటల్లో కనుక చూసుకున్నట్లయితే మనకి కాండం కుళ్ళు, వేరు కుళ్ళు సమస్యలు అనేవి విపరీతంగా అయితే మొక్కలు అయితే చాలా వరకు అయితే చనిపోతూ ఉన్నాయి అనమాట. సో అందుకొరకు నేను బ్యారెక్స్ వారి ఈ బ్యారెక్స్ కంట్రోల్ అయితే తీసుకురావడం అనేది జరిగిందనమాట. సో ఇది ఒకటే, ఇది మనకి ఫంగిసైడ్ కింద అదేవిధంగా బ్యాక్టీరియా సైడ్ కింద అయితే పనిచేస్తుంది అనమాట. ఇది వచ్చేసి కాలర్ రాట్ అంటే మనకి కింద వేరుకుళ్ళు సమస్య కానీ, కాండం కుళ్ళు సమస్య కానీ, అదేవిధంగా పసుపు రంగులోకి మారి ఆకులపైన మచ్చలు రావడం కానీ, ఎలాంటి సమస్య ఉన్నా సరే ఏ టు జెడ్ ఇది మొక్కలు అనేవి మనకి ఇప్పుడు ఈ దశలో మొక్కలు చనిపోకుండా అయితే చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది అనమాట. సో కాబట్టి నేను ఈ బ్యారెక్స్ కంట్రోల్, అదేవిధంగా సల్ఫర్ ఎయిటీ పర్సెంట్, అదేవిధంగా మోనోక్రోటోపాస్ అయితే ఫస్ట్ స్ప్రేయింగ్ కింద అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతూ ఉన్నది అనమాట. సో ఇవి వచ్చేసి నేను ఫస్ట్ స్ప్రేయింగ్ కింద అయితే స్ప్రే చేస్తా ఉన్నా. సో దీంతో పాటుగా మనకి ఈ దశలో తోట పెట్టిన పది నుండి పదిహేను రోజుల దశలో వచ్చేసి మనకి వేరు పురుగు సమస్య అనేది వస్తూ ఉంటుంది. సో అంటే మన పెండ పురుగు అనేది అంటూ ఉంటాం అనమాట. సో కింద గార్డర్ లాంటివి. సో అదొచ్చేసి నేను దాని కొరకు వచ్చేసి ఈ మన ఈ బేర్ కౌచ్ బేర్ వారి ఈ గౌచో అనేది మనం తీసుకురావడం అనేది జరిగింది అనమాట. సో ఇది నేను ఏజిస్ వాళ్ళది తీసుకురావడం అనేది జరిగింది. ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ పాయింట్ ఎఫ్ఎస్ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. సో ఇది నేను బేర్ వాళ్ళది అవైలబుల్గా లేక నేను ఇది ఏజిస్ వాళ్ళది తీసుకురావడం అనేది జరిగింది అనమాట. ఈ గౌచోన్ వచ్చేసి మీరు ఉసుకలో కలిపి కనుక చల్లుకున్నట్లయితే, పద తేమ ఉన్నప్పుడు కనుక చల్లుకున్నట్లయితే ఇందులో ఉండే ఇమిడాక్లోప్రిడ్ అనే టెక్నికల్ అనేది మనకి ఆ టెక్నికల్ అనేది అంటే ఆ లిక్విడ్ అనేది మన మొత్తం పదును మీద కనుక చల్లుకున్నట్లయితే మొత్తం స్ప్రెడ్ అయ్యి భూమిలో ఉన్న ఎలాంటి పురుగులైనా సరే, మనకి ఎలాంటి నీరు చెద కానీ, గాడ్ర పురుగులు కానీ, అదేవిధంగా ఎలాంటి కీటకన మొక్కను హాని చేసే ఎలాంటి కీటకనాశనాన్ని మొత్తం ఏ టు జెడ్ అయితే చనిపోతాయి అనమాట. సో కంపల్సరీ తోట పెట్టిన పది నుండి పదిహేను తోట పెట్టిన నెక్స్ట్ డే కూడా చల్లొచ్చండి. సో కాకుండా నేను ఇప్పుడు చల్లాను కాబట్టి దీని గురించి మీకు అయితే తెలియపరుస్తా ఉన్నా. సో ఇది వేరు పురుగు, అదేవిధంగా కింద కాయతొలిచి పురుగు కానీ మనకి కింద వేర్లు అనేవి కట్ చేస్తూ ఉంటాయి కాబట్టి దాని కొరకు అయితే నేను తీసుకొచ్చి చల్లడం అనేది జరిగింది అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు వేరు పురుగు సమస్యని అదేవిధంగా ఫస్ట్ స్ప్రేయింగ్ ఏమైతే చేసుకోవాలో వాటి గురించి మీకైతే తెలియజేశాను. సో మరొక వీడియోలో వచ్చేసి సెకండ్ స్ప్రేయింగ్ వచ్చేసి ఎపిసోడ్ సెకండ్లో అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో కొత్తగా చూసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనండి, ఉంటా.